అవనీపురాన్ని పరిపాలించే వసంతుడు ప్రజల్ని చక్కగా పాలిస్తూ ఉండేవాడు. అతడికి లలిత కళలంటే చాలా ఇష్టం. అందులోనూ కవిత్వమంటే మక్కువ ఎక్కువ. దీంతో రాజ్యంలో కవులు విరివిగా ఉండేవారు. వారు చక్కటి కవిత్వాన్ని తమదైన బాణీలో గానం చేసి రాజుగారి నుండి తగిన సత్కారం పొందుతూ ఉండేవారు. పరిపాలనకు సంబంధించిన రకరకాల పనుల ఒత్తిడి ఎక్కువైనప్పుడు మానసిక ఉల్లాసం కొరకు రాజు కవిత్వాన్ని వింటుండేవాడు. అలా ఒకరోజు వసంత మహారాజు రాజధానిలో పర్యటిస్తున్న సమయంలో ఒక గేయం రాజుగారి చెవిన పడింది. రాజుగారి క్రూరత్వం, అన్యాయపు పరిపాలనను దూషిస్తూ ఆ గేయం సాగింది. పాట వింటూనే రాజు దిగ్భ్రాంతి చెందాడు. వెంటనే మహామంత్రితో, ఆ పాట రాసి గానం చేసిన కవిని రెండు రోజుల్లో నా ముందు ప్రవేశపెట్టండి అంటూ ఆజ్ఞ జారీ చేశాడు. ఐదు రోజులు ఎంతగా గాలింపు జరిపినప్పటికీ ఆ పాట రాసిన కవి ఆచూకీ లభించలేదు. వెంటనే రాజు రాజ్యంలో ఉన్న కవులందరినీ బంధించమని ఉత్తర్వు జారీ చేశాడు. దీంతో భటులు రాజ్యంలోని అణువణువు గాలించి ఎవరైతే కవిత్వాన్ని రాసి గానం చేస్తారో అటువంటి వ్యక్తులందరినీ బంధించి కారాగారంలో పడేశారు. రాజుగారు తమను ఎందుకు బంధించారో తెలియక కవులందరూ తికమకపడ్డారు. మరుసటి రోజు ఉదయం వసంతుడు కారాగారంలో బంధింపబడి ఉన్న కవుల వద్దకు వచ్చాడు. మీ గీతాలలో ఒక చక్కటి గీతాన్ని నాకు వినిపించండి అంటూ రాజు ఆదేశించాడు. కవులందరూ ఒకరి తర్వాత మరొకరు తమ గీతాలను వినిపించసాగారు. ఆ గీతాలన్నింటిలోనూ రాజును గురించిన పొగడ్తలే. ఒకరు రాజుగారి మంచి మనసును, మరొకరు రాజుగారి విశాల హృదయాన్ని, ఇంకొకరు రాజుగారి పరాక్రమాన్ని, ఇలా రాజుగారి అధికారాన్ని, గొప్పతనాన్ని పొగిడారు. మొత్తం మీద అందరూ ముక్తకంఠంతో ఈ భూప్రపంచంలో వసంతుణ్ణి మించిన మహారాజు పుట్టలేదు, పుట్టబోడు అని తేల్చేశారు. వసంతుని ఆదేశం మేరకు ఇలా గానం చేసిన వారందరినీ చెరనుంచి విడిచిపెట్టాడు. చివరకు ఖైదులో ఇద్దరు కవులు మాత్రమే మిగిలారు. వారు తాము గానం చేయడానికి నిరాకరించారు. మీరు నాకు ఖచ్చితంగా మీ గేయాలను వినిపించాల్సిందే అని రాజు గద్దించాడు. దీంతో ఆ ఇద్దరిలో ఒక కవి రాజుగారి మంచితనం, దాతృత్వంతో ప్రారంభించి చివరకు ఈ రాజు వంటి గొప్ప న్యాయవేత్త ఎక్కడా ఉండడు అంటూ పొగడ్డంతో రాజు ఆ కవిని వదిలేశాడు.
ఇక మిగిలిన ఒక కవిని మొసళ్ల కొలను వద్దకు తీసుకురమ్మని రాజు ఆజ్ఞాపించాడు. గేయం పాడని ఈ కవిని మొసలికి ఆహారంగా వేయమని సేనాధిపతిని రాజు ఆజ్ఞాపించాడు. అప్పుడు ఆ కవి రాజుగారి నిరంకుశత్వాన్ని, అతడి చెడు లక్షణాలను, మనస్తత్వాన్ని దూషిస్తూ పెద్దగా గానం చేయసాగాడు. అప్పుడు రాజు, అతణ్ణి మొసళ్ల కొలనులో తోయకండి, మన కోటలో ఈరోజు అన్ని సదుపాయాలు కలుగజేసి గౌరవంగా చూడండి, అలాగే కవులందరినీ సభకు పిలిపించండి అని వసంతుడు ఆజ్ఞ జారీ చేశాడు. ఏం జరుగుతుందో మంత్రులెవరికీ అర్థం కాలేదు. మరుసటి రోజు రాజు సభ మందిరంలో మాట్లాడుతూ, నా పరిపాలనలోని లోటుపాటులను ఒక కవి ఎంతో చక్కగా గానం చేసి నా దృష్టికి తీసుకొచ్చాడు. ఆ కవి ఎవరు, అతని నిజాయితీ, ఇవన్నీ పరీక్షించడానికి ఇన్ని ఏర్పాట్లు చేశాను. ఇందువల్ల కొంతమందికి కలిగిన అసౌకర్యానికి చింతిస్తున్నాను. ఇంత పెద్ద రాజ్యంలో నిజాయితీపరుడు, తప్పును ఎత్తి చూపగలిగే ధైర్యమున్న కవి ఒక్కరు మాత్రమే అని తెలిసి చాలా బాధ కలుగుతూ ఉంది. మీరంతా ఈ కవిని ఆదర్శంగా తీసుకుని మన రాజ్యానికి మంచి పేరు తీసుకురాగలరని ఆశిస్తున్నాను. తన స్వార్థం కోసం ఆత్మాభిమానాన్ని చంపుకోకుండా ప్రాణాలు సైతం విడవడానికి సిద్ధపడిన ఈ కవిని ముఖ్య ఆస్థాన కవిగా నేటి నుండి నియమిస్తున్నాను అని రాజు ప్రకటించేటప్పటికీ సభలో కరతాళ ధ్వనులు మారుమోగాయి. విమర్శను సైతం నవ్వుతూ స్వీకరించిన వసంతుడు ప్రజలందరి అభిమానానికి పాత్రుడయ్యాడు. ఈ కథలో మొదట తనను విమర్శించిన కవిపై రాజు చాలా కోపంగా ఉన్నాడని అనుకున్నారు కదూ. కాని విమర్శించిన వ్యక్తి ఎవరో తెలుసుకోవడానికి వసంతుడు అంత హంగామా చేయాల్సొచ్చింది. రాజు స్థాయిలో ఉన్న వ్యక్తిని ఒక సామాన్య కవి తీవ్రంగా విమర్శించినప్పుడు సాధారణంగా ఎలా రియాక్ట్ అవుతారు? రాజుని నన్నే విమర్శిస్తాడా అంటూ కోపం వస్తుంది. కాని విమర్శించిన వాళ్లపై కోపం తెచ్చుకుంటే తనలో ఉన్న లోటుపాట్లేంటో రాజుకి తెలిసేదా? అందుకే మన తప్పు ఎత్తి చూపిన వాళ్ళు కూడా మనం డెవలప్ కావడానికి కారణమవుతారని గుర్తించాలి. మనం ఎక్కడ పొరపాటు చేస్తున్నామో, ఏమేం లోపాలున్నాయో తెలియకపోతే వాటిని ఎలా సరిచేసుకోగలుగుతాం? మనతో మంచి అనిపించుకోవడం కోసం నువ్వు చాలా గొప్ప అని చెప్పేవాళ్లకన్నా మనలోని లోపాలను ఎత్తి చూపేవాళ్లే నిజంగా మన మేలు కోరేవాళ్ళు అవుతారు. అయితే కొందరు అసూయతోనో ద్వేషంతోనో కూడా మనం పొరపాటు చేయకపోయినా ఏదో ఒక తప్పు ఎత్తి చూపుతూ ఉంటారు. అలాంటి వాళ్ల మాటల్ని పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కానీ సద్విమర్శలను మాత్రం ఖచ్చితంగా యాక్సెప్ట్ చేయాలి.